ప్రోగ్రాంలో మన ఇది చేస్తూ ఉంటారు. నేను ఐఎం అహ్మద్ గారిని మన పిల్లల గురించి మాట్లాడుకోవాలి.
On the eve of Independence Day మీ అందరికీ శుభాకాంక్షలు. ఎస్పెషల్లీ మౌలానా ముతీవుర్ రెహమాన్ గారికి, అలాగే A P State Bar Council member Baipa Arun Kumar గారికి, అలాగే S C S T Advocates Association ex President Chinnarao గారికి, మరి మిత్రుడు సీనియర్ అడ్వకేట్ శ్రీనివాస్ గారికి, అలాగే Lawyers Forum for Social Justice అధ్యక్షుడు గుడిపల్లి సుబ్బారావు గారికి, మరి రిటైర్డ్ అడిషనల్ డీసీపీ గారు ఖాన్ గారికి, మిగతా ఇక్కడున్న మిత్రులు పెద్దలు అందరికి కూడా, మౌలానాలకి, అలాగే టీచర్స్కి, చిల్డ్రన్కి అందరికి కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ,
చిన్న చెప్పు జరా చెప్పు. ఇంటికి వెళ్ళిపోతున్నావా? ఏ ఇప్పుడు ఎక్కడ మా చెల్లి ఎక్కడ ఉంది?
Especially Maulana Abdul Kalam Azad, the first education minister of India, independent India, ఆయన చెప్పిన ఒక మాట అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి ఈ సందర్భంగా.
సరే సరే అయితే జాగ్రత్త.
ये देश जितना दूसरों का है उतना हमारा है, हमारा हक हमें लेना ही चाहिए और देश के तरक्की में हम भी बराबर शामिल होना चाहिए అనే గొప్ప మాటని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అర్థం ఏంటంటే ఈ దేశం మిగతా వాళ్ళకి ఎంత హక్కు ఉందో ఈ దేశం మీద మనకి కూడా అంతే హక్కు ఉంది. ఈ దేశం యొక్క అభివృద్ధిలో మనం కూడా సమానంగా పార్టిసిపేట్ చేసి దేశాభివృద్ధికి మనం పాటుపడాలని చెప్పిన ఆయన గొప్ప స్ఫూర్తిదాయకమైన మాట మనం గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క నరవ ఇంగ్లీష్ మీడియం స్కూల్ స్థాపించిన తర్వాత ఇంత మంచి ఆహ్లాదకరమైనటువంటి క్రీడా ప్రాంగణం, పిల్లలందరూ కూడా డిసిప్లిన్గా ఇంగ్లీషు, ఉర్దూ, మరి మిగతా తెలుగు లాంగ్వేజ్ నేర్చుకుని ఎన్నో ఉన్నత విద్యలు అభ్యసించి ఈరోజు విశాఖపట్నంలో కాకుండా ఉత్తరాంధ్రలో వన్ ఆఫ్ the best స్కూల్స్గా, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్గా ఈ స్కూల్ ఉన్నందుకు ముఖ్యంగా ముతీవుర్ రెహమాన్ గారి ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటూ మేనేజ్మెంట్కి. ఇది చాలా గొప్ప విషయం. విశాఖపట్నంలోని ప్రజలందరికీ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ నరవలో ఒక మంచి ప్లే గ్రౌండ్ తోటి లేడీ పిల్లలు, ఆడపిల్లలకి సపరేట్గా, మగపిల్లలకి సపరేట్గా ఇంగ్లీష్ మీడియం స్కూల్, దాంట్లో జూనియర్ కాలేజ్ కూడా ఉన్నదన్న విషయాన్ని తెలుసుకొని వాళ్ళందరూ కూడా ఇక్కడ అడ్మిషన్స్ తీసుకోవడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఫీజులు మిగతా కాలేజీతో కంపేర్ చేస్తే చాలా రీజనబుల్గా ఉండి ఇక్కడ చాలా బాగా విద్యాబోధన జరుగుతుంది. చాలా ఉన్నత ప్రమాణాలతో కూడినటువంటి ఇక బోధకులు ఉన్నారు కాబట్టి ఇటువంటి డిసిప్లిన్ ఇక్కడ వెల్ డిసిప్లిన్. ముఖ్యంగా ఈ రోజు మనకి అన్ని చోట్ల కూడా విద్య చెప్తున్నా కూడా మనకు కావాల్సింది ఏంటంటే మన సంస్కృతి, సభ్యత, సంస్కారాలు కాపాడుకుంటూ మనం మత సామరస్యంతో ఇతరులు గౌరవించుకుంటూ, పెద్దవాళ్ళని గౌరవించుకుంటూ సమాజం బాగుండాలి, సమాజంలో మనం కూడా ఉండాలని ఉన్నత విలువలతో కూడిన విద్యా వ్యవస్థ చాలా అవసరం. కాబట్టి అటువంటి విద్యా వ్యవస్థ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయబడి ఉంది. అందులో ముఖ్యంగా మహిళా టీచర్లకి ప్రత్యేకంగా వాళ్ళకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారి యొక్క క్రమశిక్షణ, వారి యొక్క ఇన్వాల్వ్మెంట్, వారి యొక్క కమిట్మెంట్ ఈ రోజు ఈ చిన్న పిల్లలు అమ్మాయిలు చేసిన ఈ గొప్ప గొప్ప ఉపన్యాసాలు కానీ వాళ్ళు చేసిన పార్టిసిపేషన్ కానీ చాలా బ్రహ్మాండంగా ఉంది. ముఖ్యంగా పిల్లలు చేసిన ఈ యొక్క విన్యాసాలు చాలా రేరుగా ఏ స్కూల్లో కూడా నేను చూడలేదు. ఎందుకంటే టింపనీకి నేను పది సంవత్సరాలు పేరెంట్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కూడా ఉన్నాను. చాలా కాలేజీలకి, స్కూళ్ళకి, తర్వాత యూనివర్సిటీలకి లీగల్ అడ్వైజర్గా ఉన్నాను. కానీ ఇటువంటి చాలా ఏదో ఎక్కడ ఒలింపిక్స్లో లేకపోతే పెద్ద పెద్ద ఏషియన్ గేమ్స్లో చూసినటువంటి డిఫెన్స్ వర్క్ చేసేటువంటి గొప్ప స్కూటర్ విన్యాసాలు కానీ, వాళ్ళు చేసిన ఈ యొక్క కవాతు కానీ చాలా డిసిప్లిన్గా ఉంది. ఇది నిజంగా గొప్ప విషయం. కాబట్టి ఇటువంటి క్రమశిక్షణ అయినటువంటి స్కూల్లో చదువుకుంటే పిల్లలకు ఉన్నత భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఇటువంటి మంచి వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టి మమ్మల్ని అందరికీ ప్రత్యేకంగా ఆహ్వానించిన మౌలానా ముతీర్ రహమాన్ గారికి, మిగతా మేనేజ్మెంట్ పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, మా ఇస్లాంలో కూడా చదువుకి ఎంత ప్రాధాన్యత ఉందంటే, మొట్టమొదటి రివిలేషన్ అంటే వహి అంటే సందేశం, దేవుని సందేశం ఏమని వచ్చిందంటే పైగంబర్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి వ- ఇఖ్రా అంటే చదువు. చదువుకి ఇస్లాంలో ఉన్నంత ప్రాధాన్యత దేంట్లో లేదు. కాబట్టి చదువు చదివితే కనుక ఉన్నత శిఖరాలకు పొందవచ్చు. మీరు మీ తల్లిదండ్రులకి మీరు ఎంతో ఆ, వాళ్ళకి మంచి చేయొచ్చు, సమాజానికి మంచి చేయొచ్చు, అలాగే ఆ, దేశ అభివృద్ధిలో కూడా మీరు పాలు పంచవచ్చు. కాబట్టి ఇటువంటి చదువు అనే గొప్ప ఈ అవకాశం ఇక్కడ ఉంది కాబట్టి దీన్ని ఉపయోగించుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్.